ఎవరీ హాఫ్ అన్ అవర్కి మనకు 4 యాడ్స్ వస్తాయి. ఆ 4 యాడ్స్ను ఉపయోగించి మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సిస్టమ్ మనకి ఇన్కమ్ ఇస్తుంది. అది ఏ విధంగా ఇస్తుంది ఇక్కడ చూడండి. సిస్టమ్ ఏ విధంగా మనకి ఇన్కమ్ ఇస్తుంది అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్, కాకి కథ. సో కాకికి దాహం వేస్తుంది. తను దాహం తీర్చుకోవాలంటే ఒక కుండలో వాటర్ ఉంటుంది. సో కాకికి ఒకవేళ శక్తి ఉండి పెద్ద రాయి తీసుకొని అందులో వేస్తే వాటర్ పైకి రావచ్చేమో, బట్ ఆ రాయి పడడం వల్ల కుండ పగిలిపోతుంది. సేమ్ ఇప్పుడు ఎంఎల్ఎం మార్కెట్లో మనం అత్యాశకు పోయి చాలా ప్లాన్స్ లో అమౌంట్ పెట్టేసి ఇన్వెస్ట్మెంట్ చేసి వర్క్ చేస్తున్నాం. అది తప్పు. దానివల్ల మనకు ఎంతో నష్టం జరుగుతుంది. ప్రతి నష్టం జరిగినప్పుడు మనం ఎంతో కొంత నేర్చుకోవాలి. నేర్చుకోకుండా మనం ఇంకొక ప్లాన్ వైపు పరిగెత్తుతూనే ఉంటాం, ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉన్నాం. సో ఇక్కడ అలా లేకుండా మన సిస్టంలో చిన్న చిన్న రాళ్ళుగా కుండలో వేయడం వల్ల కుండకు డ్యామేజ్ ఉండదు. సో చిన్న చిన్న రాళ్ళుగా వేయడం వల్ల వాటర్ కూడా పైకి వస్తుంది. మనకి ఏ అయితే అవసరాలు ఉన్నాయో, నిత్యావసరం మనకు డబ్బులు కావాలి, ఆ అవసరాలు ఇక్కడ తీరుతున్నాయి. సో ఇదంతా కూడా టీం వర్క్, అంటే స్టోన్స్, చిన్న చిన్న స్టోన్స్ ఒక చోట క్లోజ్ చేయడం వల్ల జరిగే మంచి పని. అది ఏ విధంగా అంటే మనకి ఇక్కడ లెవెల్ వైజ్ గా సిస్టమ్ మనకు అమౌంట్ ఇస్తుంది సార్. మనకు ఎవరీ హాఫ్ అన్ అవర్ కు 4 యాడ్స్ ఇస్తుంది. ఎవరీ హాఫ్ అన్ అవర్ కు మనకి ఇలా సిస్టమ్ లో 4 యాడ్స్ వస్తాయి. ఒక్కొక్క యాడ్ చూడడం వల్ల మనకు 10 పైసలు వస్తుంది. ఆ 10 పైసల కోసం మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఎంత టైం అంటే ఒక్క నిమిషం. సో ఒక్క నిమిషానికి మనకు 10 పైసలు వస్తుంది. 10 పైసలు అంటే చిన్నదనుకోవద్దు సార్. సేమ్ ఇలాగే మన కాకి కథ మాదిరిగానే చిన్న చిన్న అమౌంట్స్ క్లోజ్ చేసుకుంటే పెద్ద అమౌంట్ అవుతుంది. పెద్ద అమౌంట్ అయితే మనకు ప్రతి అవసరం తీరిపోతుంది ఇక్కడ. సో ఆ చిన్న అమౌంట్ను మనం ఎలా క్లోజ్ ఎలా సంపాదించాలి? ఒక్కొక్క యాడ్ చూడడం వల్ల మనకు 10 పైసలు వస్తుంది. ఒక యాడ్ చూడడం వల్ల మనకు 10 పైసలు వస్తుంది సార్. మనకు 10 పైసలు వస్తుంది. ఒక రోజు మొత్తంలో మనము అంటే ఎవరీ హాఫ్ అన్ అవర్కు 4 యాడ్స్ చూస్తాము. సో 1 అవర్లో మనము 8 యాడ్స్ చూస్తాము. సో 8 యాడ్స్ అనేసరికి ఒక్కొక్క యాడ్కు 10 పైసలు అంటే మనకి 80 పైసలు సంపాదిస్తాం. గంటకి 80 పైసలు సంపాదిస్తామంటే మ్యాక్సిమం మనం 1 డేలో ఒక 10 అవర్స్ యూజ్ చేయొచ్చు. 10 అవర్స్ అంటే మనకి ఎంత అవుతుంది సార్? 8 రూపీస్ అవుతుంది. సో 8 రూపీస్తో మనకేం దాహం తీరుతుంది, మనకేం ఖర్చులు తీరుతాయి, మన ఏం అవసరాలు తీరుతాయి? సో ఇక్కడ ఏం సిస్టమ్ డిజైన్ చేసిందంటే సార్, ఒక యాడ్ మనం 8 రూపీస్ సంపాదించమని సిస్టమ్ మనకు చెప్పట్లా. సిస్టమ్ మనకు చెప్తుంది, బాబు నువ్వు 1 డేలో 8 రూపీస్ సంపాదించొద్దు, 1 డేలో 1 రూపీ సంపాదించు. 1 రూపీ అంటే 10 యాడ్స్ చూడు, ఎవరి యాడ్కు 10 పైసా, 1 మినిట్, 10 మినిట్స్ యూజ్ చెయ్యి, 10 యాడ్స్ చూడు, 1 రూపీ సంపాదించు. సో సేమ్ అదే విధంగా నీ డౌన్ టీం కూడా మనము ఒక 5 మెంబర్స్ మనం ఇక్కడ ఏ విధమైన ఇన్వెస్ట్మెంట్ లేదు, ఎవరితో ఇన్వెస్ట్మెంట్ పెట్టించట్లేదు. సో యాప్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు, ఫ్రీగా కూడా ఇందులో యాడ్ చూసుకోవచ్చు, ఫ్రీగా ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. మనం ఒక యాడ్ ఒక 5 మెంబర్స్ ఎగ్జాంపుల్ గా ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చింది సిస్టమ్. మనం ఒక 5 మెంబర్స్ మనం డైరెక్ట్ యాడ్ చేసాం. సో ఈ 5 మెంబర్స్ కూడా వాళ్ళ డౌన్ లో ఒక్కొక్కరు 5 మెంబర్స్ ట్రై చేసుకుంటే 25 మెంబర్స్ అవుతుంది సెకండ్ లెవెల్లో. థర్డ్ లెవెల్లో 125, ఫోర్త్ లెవెల్లో 625, ఫిఫ్త్ లెవెల్లో 3125. సో టోటల్ గా మనకు 3900 మెంబర్స్ అవడం వల్ల మనకు ఇక్కడ పర్ డే 1347, ఎగ్జాంపుల్ 1350 మనకి ఇన్కమ్ వస్తుంది. సార్ ఇక్కడ 5 మెంబర్స్ ని చేయాలా ఫస్ట్ లెవెల్లో? కాదు సార్, అన్లిమిటెడ్ మెంబర్స్ ని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. సో అదే విధంగా మనకి కిందికి అన్లిమిటెడ్ మెంబర్స్ వెళ్ళొచ్చు. అలాగే మనము రోజుకు 10 నిమిషాలు చూసి 10 పైసలు 1 రూపీ సంపాదిస్తాం. సేమ్ అదే 10 నిమిషాలు మన డౌన్ టీమ్ కూడా చూసి 1 రూపీ సంపాదించినా కూడా మనకు పర్ మంత్ 40,000 ఈజీగా సంపాదించుకోవచ్చు. సో ఇక్కడ కంపెనీ రిస్ట్రక్చర్ ఏం చేయలేదు, మీకు రిస్ట్రిక్టెడ్ ఏం చేయలేదు. మీరు 10 యాడ్స్ చూడాలి, మీరు చూడాలనుకుంటే అన్లిమిటెడ్ యాడ్స్ కంటిన్యూగా చూసుకోవచ్చు. కానీ కంపెనీ ఉద్దేశం ఏంది, మీరు యాడ్స్ చూస్తూ టైం వేస్ట్ చేసుకోవద్దు, ఓన్లీ 10 మినిట్స్ చూడు, టీంను పెంచుకో. టీం వర్క్ వల్ల మనకి ఇన్కమ్ వస్తుంది సార్. సో మనకి ఇక్కడ ఫస్ట్ లెవెల్ నుంచి మన ఫస్ట్ డౌన్ టీం నుంచి వాళ్ళు ఒక యాడ్ చూస్తే వాళ్ళకి 10 కాయిన్స్ వస్తే మనకి ఇక్కడ 5 కాయిన్స్ 50% మనకు వస్తుంది సార్. సో సేమ్ అదే విధంగా సెకండ్ లెవెల్లో వాళ్ళు యాడ్ చూస్తే వాళ్ళకు 100% అంటే 10 కాయిన్స్ వాళ్ళకు వచ్చినాయంటే మనకు 30% వస్తుంది సార్ సెకండ్ లెవెల్ నుంచి. థర్డ్ లెవెల్ నుంచి 20%, ఫోర్త్ లెవెల్ నుంచి 10%, ఫిఫ్త్ లెవెల్ నుంచి 40%. సార్ ఫిఫ్త్ లెవెల్ సెకండ్ లెవెల్లో ఇవ్వాల్సిన 40% ఫిఫ్త్ లెవెల్లో ఎందుకు ఇస్తుంది సార్? ఇక్కడ చూడండి, సెకండ్ లెవెల్లో మనకు మెంబర్స్ ఉండేది 25 మెంబర్సే, దానివల్ల మనకు 40% ఇవ్వడం వల్ల పెద్ద ఇన్కమ్ ఏం లేదు. సో మన సిస్టమ్ ఆలోచించింది ఫిఫ్త్ లెవెల్లో మనకి ఎక్కువ టీం ఉంటుంది, అక్కడ మనకు 40% ఇవ్వడం వల్ల మనకి ఇన్కమ్ ఎవ్రీ డే 1350 రూపీస్ వరకు జనరేట్ అవుద్ది. సో ఎవరీ పర్ మంత్ అంటే 40,000 క్రాస్ అయిపోతుంది సార్. ఒక 5 మెంబర్స్ తో ముందుకెళ్తేనే 40,000 సంపాదించగలిగినప్పుడు ఒకసారి ఆలోచించండి, ఇదే 5 మెంబర్స్ మనం 50 మెంబర్స్ చేసుకోగలిగాం అనుకోండి, అదే 50 మెంబర్స్ 5 మ్యాట్రిక్స్ తో కంప్లీట్ గా ముందుకెళ్ళగలిగితే 40,000 ప్లేస్ లో మనం 4 lakhs సంపాదించుకోవచ్చు సార్. సో ఇక్కడ ఒకవేళ మనం 50 మెంబర్స్ తో ముందుకెళ్ళగలిగినప్పుడు 4 lakhs రాగలిగినప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుందాం, అందరు ముందుకు వెళ్తారు, అందరు కరెక్ట్ 5 మ్యాట్రిక్స్ వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు సార్. ఇందులో 50% వర్కౌట్ అయినా మనము 2 lakhs సంపాదిస్తాం. అక్కడ కూడా సక్సెస్ కాకుండా అందులో నుంచి కూడా 50% సక్సెస్ అయినా మనం 1 lakh సంపాదించవచ్చు. అక్కడ కూడా సక్సెస్ కాకపోయి ఇంకా డౌన్ వెళ్ళినా 50,000 ఈజీగా సంపాదిస్తాం. అంటే మనం ఫస్ట్ లెవెల్లో ఒక 50 మెంబర్స్ ను టార్గెట్ చేసుకోగలిగితే ఈజీగా మంత్లీ మనం 50,000 to 4 lakhs 5 lakhs ఈజీగా సంపాదించవచ్చు. 5 lakhs ఎందుకన్నానంటే సార్, ఈ చేరిన వాళ్ళందరూ 1 రూపీ మీదే వర్క్ చేయరు, డైలీ 10 యాడ్స్ చూడరు, ఎక్కువ యాడ్స్ చూడడానికి కూడా ట్రై చేస్తారు. సో ఒక్కొక్కరు ఎక్కువ యాడ్స్ చూసినప్పుడు మనకి ఇన్కమ్ కూడా ఎక్కువగా జనరేట్ అవుద్ది. సింపుల్ కాన్సెప్ట్ సార్, సింపుల్ లెక్క. మనం ఈ విధంగా ముందుకెళ్ళగలిగితే మంత్లీ మనకు చాలా అమౌంట్ సంపాదించుకునే అవకాశం ఉంది సార్. ఇక్కడ కాలేజీ స్టూడెంట్స్ కానీ, వర్క్ చేసే వాళ్ళు కానీ, చిన్న చిన్న జాబులు చేసే వాళ్ళు, చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళకు ఇది చాలా ఉపయోగపడుతుంది సార్. సార్ ఇక్కడ మన ఇన్కమ్ అనేది మనం సంపాదించుకున్న ఇన్కమ్ ను మనం వైరల్ పేకు ట్రాన్స్ఫర్ చేసుకుంటాం సార్. సో వైరల్ పేలో ఏం జరుగుతుంది, ఇక్కడ వైరల్ పేకు ప్రెజెంట్ వైరల్ పేకు ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక్కడ ఒక 15 యూటిలిటీస్ ఉన్నాయి, వీటిని ఉపయోగించుకుంటాం సార్. ప్రజెంట్ మన టీం వాళ్ళందరూ ఇక్కడ యూజ్ చేసుకుంటూనే ఉన్నారు, అందరం కూడా సంపాదించిన అమౌంట్ ఖర్చు పెడుతున్నాం. సో ఇది మన first step sir. August end లోపల మన సెకండ్ స్టెప్ రాబోతుంది. అది ఏంటంటే సార్ చూడండి, ఆన్లైన్ సర్వీసులు ఎన్ని ఉన్నాయో ఇవన్నీ కూడా సెకండ్ ఫేజ్ లో రాబోతున్నాయి సార్. మనం సంపాదించిన అమౌంట్ను ఈ ఆన్లైన్ లో ఎన్ని సర్వీసులు ఉన్నాయో ఈవెన్ బాగా గమనించండి. ఇక్కడ మెంత్రమాల్ ఉంది, మనందరికి తెలిసిందే, ట్రెండ్స్ ఉంది, అర్బన్, పీవీఆర్ ఐనాక్స్ సినిమా థియేటర్స్ ఉన్నాయి, యాత్ర.com ఉంది, make my trip, clear my trip. So ఇవన్నీ కూడా బ్రాండెడ్ సార్ ఆన్లైన్ సర్వీసులు. ఓలా, ఊబర్, జిప్టో, జియో ఇవన్నీ కూడా, హిమాలయ బుక్ స్టాల్స్ ఇవన్నీ కూడా. అలాగే అమెజాన్ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, Amazon, big basket, more, Zomato. So ఇట్లా అన్ని ఆన్లైన్ సర్వీసులు, KFC, pizza hut, food ప్రియులకు ఇవన్నీ కూడా ఉన్నాయి. So fashion designing, Bata, Jockey, Puma ఈ బ్రాండ్స్ కూడా ఉన్నాయి. సో అన్ని ఆన్లైన్ సర్వీసులు అన్ని ఉన్నాయి సార్ ఇక్కడ. సో ఇక్కడ మనం సంపాదించిన అమౌంట్ మనం ఎప్పుడైతే ఎక్కువ టీం పెంచుకొని ఎక్కువ ఇన్కమ్ సంపాదిస్తే ఆ ఇన్కమ్ ను మన ప్రతి అవసరం ఆన్లైన్ సర్వీస్లో ప్రతిదీ ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువును మనం ఇవాళ రేపు ఆన్లైన్ లో దొరుకుతున్నాయి, మనం యూజ్ చేసుకోవచ్చు సార్. ఇక్కడ ఇంతే కాదు, ఒకవేళ మనము ఇక్కడి నుంచి కూడా ఇన్కమ్ ఎక్కువ పెంచుకొని టీం పెంచుకొని మనం ముందుకెళ్తే మనం ఎక్కువ అమౌంట్ వస్తుంది. అదంతా ఏం చేస్తాం? చాలా మందికి డౌట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ముందు రూపాయి సంపాదించడానికి 10 రూపాయలు సంపాదించడానికి ఆలోచించరు. ఆలోచన కొందరికి హెవీగా ఉంటుంది. నాకు నెలకు 40,000 వస్తే, నెలకు 1,00,000 వస్తే ఏం చేస్తా, ఈ అవసరాలన్నీ ఇక్కడ తీర్చుకోండి. ఇక్కడ కూడా మీకు మిగిలింది అంటే మీరు ఆ అమౌంట్ను మన కంపెనీలో నెక్స్ట్ ఫ్యూచర్లో దీంతో పాటుగానే గోల్డ్ షాప్స్ రాబోతున్నాయి, ల్యాండ్స్ రాబోతున్నాయి. మనం ఎక్కడైనా కూడా అమౌంట్ మన దగ్గర సర్ప్లస్ అవుతే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎవరైనా అమౌంట్ సంపాదించింది అలాంటి చోటే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. సో ఇక్కడ ఆ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే అవకాశం కూడా మనకు ఉంది సార్.
మొత్తం కూడా free of cost sir. Free అంటూనే చాలా మందికి ఈ డౌట్ ఉంటుంది, ఫ్రీ కదా ఎన్ని రోజులు ఇస్తారు, తర్వాత కొన్ని రోజులు పోయినాక మనల్ని డబ్బులు అడుగుతారేమో. సార్ మనల్ని డబ్బులు అడిగే పాయింటే లేదు ఇక్కడ. మనకు యాడ్స్ వల్ల వచ్చిన ఆ అమౌంట్ ను చిన్న చిన్న అమౌంట్స్ గా మనకు పంచుతున్నారు. సేమ్ అదే కాన్సెప్ట్, ఆ చిన్న చిన్న అమౌంట్స్ మనం క్లోజ్ చేసుకుంటే పెద్ద అమౌంట్ అవుతుంది. ఈ విధంగా మనం అమౌంట్ ను యూజ్ చేసుకోవచ్చు సార్. నెక్స్ట్ మన కంపెనీ థర్డ్ ఫేజ్ లో ఏం జరగబోతుంది సార్, లోకల్ ఎన్నైతే వెండర్స్ ఉన్నాయో లోకల్ వెండర్స్ కూడా వెళ్ళబోతుంది సార్. సార్ లోకల్ వెండర్స్ కి వెళ్ళబోతుంది అంటే మన నియరెస్ట్ ఉన్న షాప్స్ ఒక్కొక్క పిన్ కోడ్ వైజ్ గా మన షాప్స్ సెలెక్ట్ చేసుకుంటుంది. మనం ఇప్పుడు రిజిస్ట్రేషన్ అని మీ అందరికీ తెలుసు, ఇక్కడ మనకు ఒక పిన్ కోడ్ ఉంది. సో అందరికీ ఇలా పిన్ కోడ్ సెక్టర్ ఉంటుంది. పిన్ కోడ్ ఏరియాలో మనం మన డౌన్ లో ఉన్న అంటే మన చుట్టుపక్కల ఉన్న షాప్స్ కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతుంది థర్డ్ ఫేజ్ లో. సో మన దగ్గర ఉన్న అమౌంట్ అక్కడికి వెళ్ళి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మనము చిన్న ఒక 15 యూటిలిటీస్ దగ్గర నుంచి మొదలయ్యి మొత్తం లోకల్ బ్రాండ్స్, లోకల్ అంటే మన లోకల్ వరకు ఏదైతే మన చుట్టుపక్కల ఉన్న అక్కడి వరకు కూడా మనం వెళ్ళబోతున్నాం సార్. గ్రౌండ్ లెవెల్ అనుకోండి, గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళబోతున్నాం. ఆన్లైన్ సర్వీసుల దగ్గర స్టార్ట్ అయిన మనము గ్రౌండ్ లెవెల్ వరకు కూడా కవర్ చేయబోతున్నాం సార్. సో అందుకని ఈ విషయాన్ని లైట్ తీసుకోవద్దు. ఎవరైతే ప్రజెంట్ 1000 రూపాయల పైన సంపాదిస్తున్నారో, ఎవరికైతే 1000 రూపాయల పైన ఇన్కమ్ వస్తుందో, ఇన్కమ్ అంటే డైలీ ఇన్కమ్ కాదు సార్, టోటల్ గా ఇప్పటి వరకు ఎవరైతే 1000 రూపీస్ అబోవ్ సంపాదించుకొని ఉంటారో వాళ్ళందరినీ సిస్టమ్ ఒక గ్రూప్ లో యాడ్ చేస్తుంది. అక్కడ మనకు పిన్ కోడ్ ఓనర్ అవుతే ఏంటి బెనిఫిట్స్ అనేది అక్కడ మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలు పెడతారు సార్. ముందు మీరు రూపాయి సంపాదించండి, 10 రూపాయలు సంపాదించండి, 300 సంపాదించండి, ఒక మొబైల్ రీఛార్జ్ చేసుకోండి, అక్కడ సాటిస్ఫైడ్ అవ్వండి. ఆ తర్వాత మీరు ఇన్కమ్ ఇంకా టీం పెంచుకోండి, పెంచుకుంటూ ముందుకెళ్ళండి సార్. మన సిస్టంలో రెండే రెండు కండిషన్స్, మన డైరెక్ట్ 5 పర్సన్స్ యాడ్ చేసుకోగలగాలి. అలాగే మన డౌన్ టీంలో వాళ్ళందరి ఇన్కమ్ మనకు రావాలి అంటే మనం డైలీ 10 యాడ్స్ చూడాలి. రెండే కండిషన్స్. 5 మ్యాట్రిక్స్ ను మనం మెయింటైన్ చేయాలి అంటే మనం 5 తర్వాత 25 ఉండాలని అవసరం లేదు సార్. 5 మెంబర్స్ జాయిన్ చేస్తాం, అందులో 4 మెంబర్స్ వర్క్ చేయకపోవచ్చు. బట్ ఒక వ్యక్తి అన్లిమిటెడ్ గా ఒక 100 మందిని జాయిన్ చేయొచ్చు. మీకు సెకండ్ లెవెల్లోనే 100 మెంబర్స్ ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఎంతమంది ఉన్నా మీరు 5 members, first condition 5 members మీరు డైరెక్ట్ ఉండాలి. సెకండ్ కండిషన్ మీరు డైలీ ఒక 10 యాడ్స్ చూడాలి సార్. కంపెనీ 8 యాడ్స్ చెప్తుంది, బట్ మనం 10 ఎందుకు చెప్తున్నానంటే మినిమం ఒక 10 యాడ్స్ చూసామంటే 1 రూపీ 1 రూపీ సంపాదించామంటే మనలాగే మన డౌన్ టీం కూడా 1 రూపీ సంపాదించగలిగితే మనం ఇక్కడ మంత్లీ 40,000 సంపాదించుకునే అవకాశం ఇక్కడ ఉంది సార్.
అలాగే మంత్లీ మనం ఒక యూజర్ గా జాయిన్ అయ్యి డైలీ యాడ్స్ చూస్తూ, అలాగే ఒక టీమ్ లీడర్ గా ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి మన ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ టీం పెంచుకుని టీం మెయింటైన్ చేయగలిగితే మంత్లీ ఇక్కడ మనం 5 lakhs సంపాదించుకునే అవకాశం ఉంది సార్. ఇక్కడ నుంచి మనం ఇంకా డెవలప్ అయ్యి ఏరియా పిన్ కోడ్ ఓనర్ అవ్వగలిగితే, మనం ఈ పిన్ కోడ్ కు మనం ఒక ఓనర్ అవ్వగలిగితే, ఇట్లా మనం ఒక పిన్ కోడ్ ఉంటుంది, ఈ పిన్ కోడ్ కు మనం ఓనర్ అవ్వగలిగితే సో మనకు అక్కడ అన్లిమిటెడ్ అమౌంట్ విత్డ్రాల్ చేసుకోవచ్చు, విత్డ్రాల్ ఆప్షన్ ఉంటుంది అక్కడ. అలాగే కంపెనీ నుంచి కొన్ని షేర్స్ వస్తాయి మనకు, అలాగే మనకు ఒక బ్రాండ్ అనేది ఉంటుంది. సో పిన్ కోడ్ ఓనర్ అయినాక బెనిఫిట్స్ ఏంటి అవన్నీ కూడా పిన్ కోడ్ ఎవరైతే 1000 రూపీస్ అబోవ్ సంపాదిస్తారో వాళ్ళను ఒక గ్రూప్ చేస్తుంది. అక్కడ పిన్ కోడ్ ఓనర్ కి సంబంధించిన ఫెసిలిటీస్, బెనిఫిట్స్ అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్, సపరేట్ టీమ్ చేసి. సో మన డైరెక్ట్ టీమ్ కూడా ఎవరైతే 20 మెంబర్స్ జాయిన్ చేశారో వాళ్ళను కూడా ఒక గ్రూప్ చేస్తుంది. అక్కడ కూడా మనకు ఈ ఎక్స్ప్లెయిన్ అనేది జరుగుతుంది సార్. సో ఫస్ట్ మన టార్గెట్ ఏంటి, మన మొబైల్ రీఛార్జ్ మనం ఫ్రీగా చేసుకోగలగాలి. మన సెకండ్ టార్గెట్ ఏంటి, మినిమం మనం ఒక 1000 రూపాయలు సంపాదించే రేంజ్కి వెళ్ళాలి. ఆ విధంగా మనం వెళ్ళగలిగితే మనం సక్సెస్ అనేది సక్సెస్ రుచి చూస్తాము. ఆ విధంగా మనం ముందుకు వెళ్తూ ఉంటాం సార్. సో ఇది సార్ మొత్తం ప్లాన్. ఇంకా డీప్ గా చాలా ఉంది, మీకు చెప్పింది నేను ఓన్లీ 15-20% ఇన్కమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. దీని తర్వాత అన్లిమిటెడ్ ఇన్కమ్, అన్లిమిటెడ్ డెప్త్ చాలా ఉంది సార్. సో అక్కడికి వరకు మనం వెళ్ళాలి అంటే ముందు మనము బేసిక్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వండి సార్. బేసిక్ ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవుతే కంపల్సరీ ఆ రేంజ్కి మనం వెళ్ళొచ్చు, ఎదగొచ్చు కూడా సార్. పిన్ కోడ్ ఓనర్ అవ్వడానికి ప్రతి ఒక్కరం ట్రై చేద్దాం, అందరం సక్సెస్ సాధిద్దాం సార్.